స్వర బాబీ దగ్గరకు వచ్చి బాబీకి దగ్గరుండి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అది చూసి బాబీ, కైలా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక బాబీకి ఇలా తినిపిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఎస్ఐ వచ్చి ఆ అన్నాన్ని అయితే తినిపించకుండా అడ్డుకుంటుంది. అది చూసి బాబీ, స్వర, కైలా వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఎస్ఐ అయితే ఆ బాక్స్ని అయితే చూసి, ఏంటి నేను నీకు ఇచ్చిన పనిష్మెంట్ మీ అమ్మకు చెప్పలేదా అని చెప్పి ఆ బాక్స్ని ఆ లాఠీతోనే కిందకి నెట్టేస్తుంది. దాంతో అక్కడ ఉన్న రైస్ మొత్తం కింద ఒలిగిపోయి మొత్తం కూడా పాడైపోతుంది. అది చూసి స్వర, బాబీ, కైలా వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీ అమ్మకు నువ్వు చెప్పలేదా, నువ్వు భోజనం తినకూడదని నేను నీకు పనిష్మెంట్ చేశాను కదా, నువ్వేంటి మళ్ళీ తింటున్నావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటుంది, వేలడంత లేడు వీడు పారిపోవడానికి ప్రయత్నిస్తాడంట, పారిపోయి తప్పించుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కైలా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మేడం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వేలడంతే కదా ఉన్నారు అని చెప్పి కైలా అంటుంది. అది వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ అయితే, ఏంటే నేను నీకు ఒక కామెడీ పీస్లా కనిపిస్తున్నానా అని చెప్పి కైలాని కొట్టడానికి ఇలా లాఠీని పైకెత్తుతుంది. అది చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ లాఠీని కొట్టకుండా అడ్డుకుంటుంది. దాంతో అది చూసి పోలీస్ ఆఫీసర్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటే నాకే ఎదురు తిరుగుతావా, అసలు ఎవరితవే నువ్వు అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ స్వర, బాబీ, కైలా వాళ్ళ ముగ్గురు మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి స్వర అయితే ఆవిడ కైలాని కొట్టకుండా అడ్డుకొని ఆవిడకి ఎదురు తిరుగుతుంది. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.